అందరికీ నమస్కారం. Welcome to ప్రజాతంత్రం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి విద్యార్హతలకు సంబంధించినటువంటి వివాదంలో ఢిల్లీ హైకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. అసలు ఈ వివాదం ఏంటి, ఈ విద్యార్హతలకు సంబంధించినటువంటి వాస్తవ వాస్తవాలేంటి, ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటో వీటి గురించి మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే, నరేంద్ర మోదీ గారు తన ఎన్నికల అఫిడవిట్లో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి బిఏ పూర్తి చేసినట్లు తన ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచారు. అయితే ఈ అంశానికి సంబంధించి నిజంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఢిల్లీ యూనివర్సిటీ నుంచి డిగ్రీ పూర్తి చేశారా లేదా, ఆయనకు సంబంధించినటువంటి విద్యార్హతకు సంబంధించినటువంటి సర్టిఫికేట్లను నేను చూడాలని రెండు వేల పదహారవ సంవత్సరంలో నీరజ్ శర్మ అనేటువంటి వ్యక్తి సమాచార హక్కు చట్టం ద్వారా ఢిల్లీ యూనివర్సిటీని కోరడం, ఢిల్లీ యూనివర్సిటీ ఈ సమాచారాన్ని అందించకపోవడంతో ఆయన ఏదైతే చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ని అప్పీలేట్కి వెళ్ళడం, చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ రెండు వేల పదహారవ సంవత్సరంలో ఆయన అడిగినటువంటి సమాచారం ఏదైతే ఉందో అది పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి సమాచారం, సర్వసాధారణంగా అందరికి సంబంధించినటువంటి విద్యార్హతలకు సంబంధించినటువంటి అంశం, యూనివర్సిటీలు కావచ్చు లేకపోతే కళాశాలలు కావచ్చు బహిర్గతం చేస్తున్నాయి కాబట్టి దీంట్లో వ్యక్తిగత గోప్యత ఏది లేదు కాబట్టి నరేంద్ర మోదీ గారి దేశ ప్రధానమంత్రికి సంబంధించినటువంటి డిగ్రీని ఆ యొక్క అప్లికెంట్కు చూపించండి అని కేంద్ర సమాచార కమిషన్ ఢిల్లీ విశ్వవిద్యాలయానికి ఆదేశాలను జారీ చేసింది. అయితే కేంద్ర సమాచార కమిషన్ యొక్క ఆదేశాలను సవాలు చేస్తూ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ఈ వివాదానికి సంబంధించి అదే సంవత్సరం రెండు వేల పదిహేడవ సంవత్సరం జనవరి ఇరవై మూడున ఢిల్లీ హైకోర్టు స్టేని విధించినది. ఆ స్టే తరువాత జరిగినటువంటి వాదోపవాదాలు విచారణ ఏదైతే ఉందో ఆ విచారణకు సంబంధించి తుది తీర్పును వెలువరించి మీరు అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించవచ్చని ఎవరైతే నీరబ్ శర్మ వారికి ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఈ యొక్క తీర్పును వెలువరిస్తున్నటువంటి సందర్భంలో ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు మాట్లాడుతూ తీర్పును వెలువరిస్తూ, ఏదైతే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి డిగ్రీ అనేది వ్యక్తిగత గోప్యతకు సంబంధించినటువంటి అంశం కాబట్టి అది థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ కాదు, అలాంటి అంశాలను బయలుపెట్టాల్సినటువంటి అవసరం లేదు. అది ఇవ్వాలా లేదా అనేది ఆ సంస్థ యొక్క వ్యక్తిగత అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది. వారు భారత ప్రధానమంత్రికి సంబంధించినటువంటి డిగ్రీ సర్టిఫికేట్కు సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉందో ఈ వివాదంలో ఈ ఇన్ఫర్మేషన్ అనేది థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ కాదు, వ్యక్తిగత గోప్యతకు సంబంధించినటువంటి అంశం. దీన్ని మేము పొందుపరచలేము, దీన్ని మేము బయటికి తీసుకురాలేము, దీన్ని మేము వెలువరించలేమని విశ్వవిద్యాలయం తెలియజేస్తుంది. కాబట్టి దీనివల్ల దేశానికి వచ్చినటువంటి ఉపయోగము మరియు నష్టం ఏమీ లేదు కాబట్టి మేము ఢిల్లీ హైకోర్టు యొక్క విధి విధానాలకు అనుకూలంగా తీర్పును వెలువరిస్తున్నామని ఢిల్లీ హైకోర్టు తన ఉత్తర్వులో చాలా క్లియర్ కట్గా పేర్కొన్నది. అయితే ఈ కేసుకు సంబంధించి ఢిల్లీ విశ్వవిద్యాలయం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా గారు వాదనలు వినిపించి భారత ప్రధానమంత్రికి సంబంధించినటువంటి విద్యార్హతలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్లను బయట పెట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఇది ఒక వ్యక్తిగత గోప్యతకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని వారు కూడా తన వాదనలో వినిపించారు. అయితే ఢిల్లీ హైకోర్టులో జరిగినటువంటి వాదనలు, ఢిల్లీ విశ్వవిద్యాలయం యొక్క ఆలోచన తీరు, అలానే సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్కు సంబంధించినటువంటి అంశాలు, ఈ మూడింటిని క్రోడీకరించి ఆలోచించేటువంటి ప్రయత్నం చేస్తే విద్యార్హత అనేది సర్వసాధారణంగా అది వ్యక్తిగత గోప్యతకు సంబంధించినటువంటి అంశం కాదేమో అనేది నా భావన. ఎందుకంటే సర్వసాధారణంగా ఈరోజు బోర్డులకు సంబంధించినటువంటి పరీక్షలు కావచ్చు, విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి పరీక్షలు కావచ్చు, మన రిజల్ట్లను నోటీస్ బోర్డుల ద్వారానో లేకపోతే ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారానో మనకు అందజేస్తూ వస్తూ ఉంటుంది. అలానే మనం డిగ్రీ ఉత్తీర్ణులైనట్టు కూడా న్యూస్ పేపర్ల ద్వారా, ఇతరితర ఆర్టికల్ల ద్వారా కూడా అనేక సందర్భాలలో విశ్వవిద్యాలయాలు ఆ డేటాను అనేది పొందుపరుస్తూ వస్తుంది. అనేక మంది పిహెచ్డి పొందిన తరువాత న్యూస్ ఛానల్లో, న్యూస్ పేపర్లలో కూడా మా విశ్వవిద్యాలయానికి చెందినటువంటి పలానా విద్యార్థి పలానా సబ్జెక్ట్లో పలానా విభాగంలో పిహెచ్డిని పొందారనేటువంటి సమాచారాన్ని కూడా విశ్వవిద్యాలయాలు పొందుపరుస్తూ వస్తున్నాయి. మరి దీంట్లో వ్యక్తిగత గోప్యత అనేది ఎక్కడున్నది? దీంట్లో వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగేటువంటి అవకాశం ఎక్కడ లేదు కదా. విద్యార్హత అనేది సామాజిక మాధ్యమాల్లో ఉన్నటువంటి అంశమే కదా. ఈ తీర్పును ఆసరా చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో పరీక్ష రాయని వ్యక్తి కూడా నేను రాశాను, నేను సర్టిఫికేట్ పొందానని బయట చెప్పేటువంటి అవకాశం ఉంటుంది కదా. సమాచార హక్కు చట్టం ద్వారా ఆ సమాచారాన్ని పొందలేనప్పుడు అది థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ కాదంటున్నారు, కానీ అది థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషనే కదా. ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్లికేషన్లో నేను సో అండ్ సో చదివాను, నా క్వాలిఫికేషన్ ఇది, నాకు వచ్చినటువంటి మార్కులు ఇవి అనేటివి చాలా బహిర్గతంగానే అప్లికేషన్లో మనం ప్రస్తావిస్తున్నాం, పొందుపరుస్తున్నాం. అక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అలానే వ్యక్తిగత గోప్యతకు ఎక్కడ భంగం కలగడం లేదే. నిజంగా ఆ ఆ ఎగ్జామినేషన్లో మనం క్వాలిఫై అయిన తర్వాత నిజంగా నేను చదివానా లేదా అనేది కూడా నా సర్టిఫికేట్స్ని వెరిఫికేషన్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అలానే భారత ప్రధానమంత్రి గారు తన అఫిడవిట్లో తాను బీఏ పాస్ అయ్యానని పొందుపరిచినప్పుడు ఆయన నిజంగా బీఏ పాస్ అయ్యాడా లేదా అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత అవసరం కూడా ఈ దేశ ప్రజల మీద ఉంటుంది కదా. తమల్ని పరిపాలించేటువంటి ప్రధానమంత్రి విద్యార్హతలు ఏంటి, ఆయన విధి విధానాలేంటి, ఆయన సాధించినటువంటి విజయాలేంటి, ఈ దేశాన్ని సమర్థవంతంగా నడిపించగలరా లేదా అనేటువంటి ఇవన్నీ కూడా సామాజిక మాధ్యమాల్లో పబ్లిక్ డొమైన్లో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్. వీటిని వ్యక్తిగత గోప్యత కారణం చేత తిరస్కరిస్తే రాబోయేటువంటి రోజుల్లో పారదర్శకత ఎక్కడ ఉంటుంది? For example, union public service కమిషన్కి చెందినటువంటి పరీక్షలే ఉంటాయి. నాకంటే ఒక వ్యక్తికి తక్కువ మార్కులు వచ్చాయి, ఎక్కువ మార్కులు వచ్చాయని ఎక్కడ తెలుసుకుంటాడు?
ఆయనకి ఇచ్చినటువంటి ఏదైతే ఆ యొక్క షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాటిని ఆధారం చేసుకునే కదా. నిజంగా తనకు సంబంధించినటువంటి ఏదైనా అనుమానాలు ఉంటే యూనియన్ పబ్లిక్ service కమిషన్ దగ్గర నుంచి కూడా సమాచారాన్ని కోరొచ్చు. అలానే నా పరీక్షలకు సంబంధించినటువంటి పరీక్షల్లో నేను ఉత్తీర్ణయ్యానా లేకపోతే నాకు తక్కువ మార్కులు వచ్చాయి, ఎందుకు వచ్చాయి, నా ప్రశ్నపత్రాన్ని ఇవ్వండి, నా ఆన్సర్ షీట్ని ఇవ్వమని కోరేటువంటి అధికారం కూడా భారత సమాచార చట్టం అనేది ఏదైతే ఉందో, ఆర్టీఐ ఏదైతే ఉందో అది అందించింది కదా. ఈరోజు ప్రధానమంత్రి గారికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వ్యవహారము ఇలా జరిగితే రాబోయేటువంటి రోజుల్లో దీన్ని ఆధారం చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఇలాగే తప్పుడు అఫిడవిట్లను దాఖలు చేసుకుంటూ పోతే ఇక ఈ అఫిడవిట్ల తాలూకా సమర్థనీయత, వాటి తాలూకా విలువ ఏం, అథెంటికేషన్ ఏముంటుంది? నేను కూడా రాబోయేటువంటి రోజుల్లో ఒక ఎన్నికలకు సంబంధించినటువంటి అఫిడవిట్లో నేను డిగ్రీ చదవకముందే డిగ్రీ చదివానని అఫిడవిట్లో పొందుపరిస్తే మరి తప్పుడు ఇన్ఫర్మేషన్, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ఆయన అనర్హతకు గురవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది కదా. ప్రతి అసెట్ తన మీద ఉన్నటువంటి కేసులు కావచ్చు, తనకు సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, తన విద్యార్హత కావచ్చు, ఇవన్నీ మస్ట్ అండ్ should అఫిడవిట్లో పొందుపరచాల్సి వచ్చినప్పుడు మరి నిజంగా విద్యార్హతకు సంబంధం లేదు, దాని ప్రాధాన్యత అవసరం లేదన్నప్పుడు ఆ యొక్క అప్లికేషన్లో ఆ కాలాన్ని తొలగించేయచ్చు. మరి ఎందుకు ఆ కాలం? నేను డిగ్రీ చదివి బీటెక్ చేశానని చెప్పడము, నేను ఇంటర్ చదివి పిహెచ్డి చేశానని ఆ యొక్క అఫిడవిట్లో పొందుపరిస్తే ఆ అఫిడవిట్కి ఒక శాంటిటీ అనేది ఉండదు కదా అనే విధంగా ఈరోజు ప్రజలు కావచ్చు, లేకపోతే ఆర్టీఐ యాక్టివిస్టులు కావచ్చు మాట్లాడుకుంటా ఉన్నారు. పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని ఇవ్వవలసినటువంటి అవసరం విశ్వవిద్యాలయాల మీద ఉన్నది. గడిచిన కొంతకాలంగా సమాచార చట్టాన్ని తొంగలో తొక్కుతా ఉన్నాయి. ఇటు కేంద్రానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు. ఆ చట్టం యొక్క విలువ ఏదైతే ఉందో పూర్తిగా కొన్ని అంశాలను మినహాయించి అన్నిటికీ సంబంధించినటువంటి సమాచారాన్ని ఇవ్వవలసినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాల మీద, వ్యవస్థల మీద, ఆ సంబంధించినటువంటి విభాగాల మీద, అధిపతుల మీద ఉంటున్నది. కానీ వాటన్నిటిని కూడా ఎస్కలేట్ చేస్తూ ఇన్ఫర్మేషన్ని ఇవ్వకుండా ఈ విధంగా ఎస్కలేట్ చేసుకుంటూ వెళ్తే మరి ఇక ఆ చట్టం యొక్క విలువ ఏముంటుంది? చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఏవైతే సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారు చాలా క్లియర్ కట్గా ఆయన కూడా కాన్స్టిట్యూషనల్ బాడీ నుంచి వచ్చినటువంటి వ్యక్తే ఉండుంటాడు. ఆయనకు కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి విధి విధానాలేంటి, చట్టబద్ధమైనటువంటి విధి విధానాల మీద అవగాహన కలిగి ఉన్నటువంటి వ్యక్తి అయి ఉంటాడు. కాబట్టి ఏదైతే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క సర్టిఫికేట్ని వెరిఫికేషన్ చేసుకునేటువంటి అవకాశాన్ని ఆ అప్లికెంట్ అయినటువంటి నీరజ్ శర్మకు ఇవ్వమని రెండు వేల పదహారవ సంవత్సరం డిసెంబర్లో ఆదేశాలను జారీ చేశారు. మరి ఆ ఆదేశాలను సవాలు చేస్తూ ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఏమున్నది? మనమందరం కూడా బహిరంగంగానే నేను ఇది చదివాను, నా సర్టిఫికేట్ ఇది, నేను ఇక్కడ చదివాను, నా సర్టిఫికేట్ ఇది, అక్కడ పాసా ఫెయిల్ అనేది సెకండరీ. నిజంగా భారత ప్రధానమంత్రి గారు బిఏ చదివారా లేదా అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి ఈ వివాదం మరి గడిచిన పది సంవత్సరాలుగా కొనసాగుతుంది. మరి రాబోయేటువంటి రోజుల్లో అప్లికెంటు నీరజ్ శర్మ తప్పకుండా సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించేటువంటి అవకాశం కనబడతా ఉంది. మరి సుప్రీంకోర్టు కూడా ఈ అంశానికి సంబంధించి వ్యక్తిగత గోప్యత కారణాల చేత తిరస్కరిస్తుందా, లేదు ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసినటువంటి అప్లికేషనే, ఇది సమాచారాన్ని ఇవ్వవచ్చు, ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి సమాచారమే అని సమా తీర్పునిస్తుందా అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. సర్వసాధారణంగా ఈ సమాచారానికి సంబంధించినటువంటి సమాచార కమిషన్కి సంబంధించినటువంటి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఏదైనా ఒక ప్రభుత్వ సంస్థ నుంచి మనకు సమాచారం కావాలని అడగదలిచినప్పుడు అప్లికేషన్ ఇచ్చినటువంటి ముప్పై రోజుల్లో ఆ సమాచారాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఆ సమాచారాన్ని ఇవ్వని పక్షంలో అక్కడ ఉన్నటువంటి ఫస్ట్ అప్పిలేట్ అథారిటీని మనం ఆశ్రయిస్తాము. ఫస్ట్ అప్పిలేట్ అథారిటీ నుంచి కూడా మనకు సమాచారం లభించని తరుణంలో మనం ఏదైతే స్టేట్కి సంబంధించినటువంటి స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ కావచ్చు, లేకపోతే సెంట్రల్కి సంబంధించినటువంటి సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ని ఆశ్రయించినప్పుడు వారు ఈ అప్లికేషన్కి సంబంధించి వాదులు ప్రతివాదులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పిలిపించి సమాచారం ఇవ్వకపోవడానికి గల కారణాలేంటి, ఈ సమాచారాన్ని మీరు ఎందుకు బహిర్గతం చేయలేదు, అప్లికెంట్కి ఎందుకు సమాచారం ఇవ్వలేదని అడిగేటువంటి అధికారం కూడా భారత రాజ్యాంగమే సమాచార కమిషన్కి ఇవ్వబడింది. భారత రాజ్యాంగం ఇవ్వబడినటువంటి అధికారాలకు హక్కులకు అనుగుణంగా సమాచార కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాలను తప్పుబడుతూ ఢిల్లీ హైకోర్టు తీర్పును వెలువరించినది. డిగ్రీ చదివారా లేదా అనేటువంటి అంశానికి సంబంధించి వ్యక్తిగత గోప్యత భంగం కలిగేటువంటి అవకాశం ఉన్నదా లేదా అనేది భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా తేల్చేటువంటి అవకాశం కనబడతా ఉన్నది. భారత ప్రధానమంత్రి గారికి కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులకు కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, ఇది ఒక సవాలుగా మారినటువంటి అంశం. నిజంగా దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు డిగ్రీ చదివి ఉండుంటారు అని నేను అనుకుంటున్నాను. నిజంగా చదివి ఉండుంటే ఆ సర్టిఫికేట్ను ఒక్కసారి బహిర్గతం చేస్తే ఆయన మీద వస్తున్నటువంటి ఆరోపణలు, ఆయన మీద వస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి కదా. మరి ఎందుకు ఈ విధంగా కొనసాగిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. నిజంగా వారు చదివి ఉన్నారని మీరందరూ చాలా బాహాటంగానే ప్రకటిస్తా ఉన్నారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆయన ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి బిఏ చదివారని అనేక సందర్భాల్లో నరేంద్ర మోదీ గారు కూడా చాలా స్పష్టంగా ఆయన అఫిడవిట్లో కావచ్చు, అనేక సభల్లో కావచ్చు ఆయన ప్రకటించారు. ఆ సర్టిఫికేట్ను ఒక్కసారి ఈ దేశ ప్రజలకు చూపిస్తే ఇక ఇలాంటి ప్రశ్నలకు తావు ఉండదు కదా, ఇలాంటి ఆలోచనలకు ఇలాంటి అనుమానాలకు ఎటువంటి తావు ఉండదు కదా. ఇక డిగ్రీ చదివిన వారే దేశ ప్రధాని అవ్వాల్సినటువంటి బాధ్యత ఏమీ లేదు కదా. దేశ ప్రధానమంత్రికి ఎటువంటి క్వాలిఫికేషన్ అనేది లేదు. ఏలుముద్ర వ్యక్తి కూడా ఈ దేశ ప్రధానమంత్రిగా పోటీ చేయొచ్చు, ఈ దేశ ప్రధానమంత్రిగా సేవలు అందించవచ్చు. మరి ఇక్కడ క్వాలిఫికేషన్ రగడ అవసరం లేదు కదా. నిజంగా చదివి ఉంటే చదివామని చెప్పండి, చదవి ఉండకపోతే చదవలేదని బాహాటంగానే ప్రకటిస్తే ఇక్కడ వచ్చినటువంటి నష్టం ఏమీ లేదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. చూద్దాం రాబోయేటువంటి రోజుల్లో భారత సర్వోన్నత న్యాయస్థానం ముందుకు ఈ కేసు చేరేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి భారత సర్వోన్నత న్యాయస్థానం ఈ కేసుకు సంబంధించి ఎటువంటి జడ్జిమెంట్ ఇవ్వబోతుందనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో నిజంగా ఆర్టీఐ యాక్టివిస్టులకు కావచ్చు, సమాచార కమిషన్కి కావచ్చు, ఒక ధీటు అయినటువంటి తీర్పు అనే నేనైతే భావిస్తా ఉన్నాను. ఈ తీర్పును ఆధారం చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో అనేక సందర్భాల్లో అనేక సంస్థలు సమాచారాన్ని ఇవ్వకుండా వ్యక్తిగత గోప్యత కారణాల చేత తిరస్కరించేటువంటి అవకాశం ఉన్నది. ఇది ఇండైరెక్ట్గా సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుని నీరుగార్చేటువంటి ప్రక్రియ అని నేనైతే భావిస్తా ఉన్నాను. చూద్దాం రాబోయేటువంటి రోజుల్లో ఈ అంశానికి సంబంధించి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. జై భీమ్, జై భారత్, జై హింద్.